అనగనగా ఒక ఊళ్ళో ఒక గొప్ప ధనవంతుడైన వర్తకుడుండేవాడు. అతడు అప్పుడప్పుడు వ్యాపారం చేస్తూ అనేక ప్రదేశాలు తిరుగుతుండేవాడు. అతడు ఒకసారి చాలా దూర ప్రయాణం చేయవలసి వచ్చింది. దారిలో పెద్ద ఎడారి దాటి వెళ్ళాలి. తనకు కూడా కొన్ని రొట్టెల్ని ఖర్జూర పండ్లను తీసుకొని ఒక మంచి గుర్రాన్ని ఎక్కి ప్రయాణం మొదలుపెట్టినాడు. ప్రయాణంలో మరెక్కడా తిండి దొరకలేదు. తను తీసుకొని వెళ్ళిన ఆహారాన్నే తింటూ కాలక్షేపం చేస్తున్నాడు. ఆ వర్తకుడు తన వ్యాపారం ముగించుకొని ఇంటికి తిరిగి వస్తున్నాడు. అది ప్రయాణంలో నాలుగో రోజు. ప్రయాణంతో బాగా అలసిపోయి ఉన్నాడు. పైగా ఎండ వేడి కూడా చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు అతనికి దగ్గరలో ఒక చెట్ల తోపు కనిపించింది. ఆ చెట్ల నీడలో కొంచెం సేపు విశ్రాంతి తీసుకుంటే బాగుంటుందని తోచి అక్కడకు వెళ్ళాడు. ఒక పెద్ద చెట్టు ప్రక్క నుండి ఒక చిన్న సెలయేరు పారుతోంది. దానిలోని స్వచ్ఛమైన నీటిని చూచి అతడెంతో ముచ్చటపడి వెళ్ళి కొన్ని నీళ్లు త్రాగి వచ్చి చెట్టు క్రింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ మధ్య మధ్యలో ఒక్కొక్క ఖర్జూర పండును తీసి తింటున్నాడు. ఆ గింజల్ని విసరగలిగినంత దూరంగా విసిరివేస్తున్నాడు. అతడు తిరిగి ఏరు దగ్గరకు వెళ్ళి శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని పైకి రాబోతున్నాడు. సరిగ్గా అప్పుడే ఒక పెద్ద భూతం వచ్చి అతని ఎదుట నిలిచింది. దాని ముఖం ఎర్రగా జేవురించి ఉంది. చేతిలో పెద్ద కత్తి ఉంది. ఆ భూతం పెద్దగా అరుస్తూ, ఒరేయ్ దుర్మార్గుడా, నా కొడుకుని నీ పొట్టన పెట్టుకుంటున్నావు కదరా, నిన్ను నేను చంపి తీరుతాను అని వర్తకుని మీదకు వస్తుంటే భయంతో వణికిపోతూ ఆ వర్తకుడు, అయ్యా, నా మీద అనవసరంగా నింద వేస్తున్నావు. నేను నీ కొడుకుని ఎప్పుడూ చూడనైనా చూడలేదు. అట్లాంటిది నేనెట్లా చంపాని అంటున్నావు అన్నాడు. నీవు ఇంతకు ముందు ఖర్జూర పండ్లను తిని గింజల్ని విసిరివేశావు. అదే సమయంలో నా కుమారుడు అతి చిన్న రూపంలో అటుగా పోతున్నాడు. నీవు విసిరిన గింజ వానికి తగిలి వాడి ప్రాణాలు పోయాయి. నా కొడుకుని చంపిన నిన్ను చంపకుండా విడిచిపెట్టను అంటూ అరుస్తూ అన్నాడు. వర్తకుడు వాని చేతిలో తన చావు ఖాయమనుకుని వాణ్ణి వేడుకుంటూ ఇట్లా అన్నాడు. ఓ భూతరాజమా, నేను శిక్షించవలసిన వాణ్ణి. నాదొక్క విన్నపం విను. నా భార్య బిడ్డలు నా కోసం విలపిస్తూ ఉంటారు. ఒక్క మారు వా వెళ్ళి వాళ్ళని చూచి వస్తాను అని ఇంకా ఏదో చెబుతున్నాడు. షహర్జాదా తన కథను ఆపుచేసింది. కారణం తెల్లవారడమే. ఎంత మంచి కథ చెప్పావక్క అంది దెనార్జా.
మిగిలిన కథ ఇంకా బాగుంటుంది. సుల్తాన్ వారు దయతో అంగీకరిస్తే తక్కిన కథను ఈరోజు నీవు వినవచ్చు అంది షహజాదా నవ్వుతూ. అంటే ఆమె మరో రోజు బ్రతకడానికి అవకాశం ఇమ్మని సుల్తాన్ను కోరినట్లయింది. సుల్తాన్ కూడా తన భార్య చెప్పిన కథకు ఆకర్షితుడయ్యాడు. ఆయనకు ఇంకా వినాలి అనిపించింది. అందుచేత సరే, రేపు వరకు ఆమె చావు వాయిదా వేస్తున్నాను. ఆమె కథ పూర్తి అయిన తర్వాత ఆమెకు శిక్ష అమలు చేస్తాను అని తన నిశ్చయాన్ని తెలియజేశాడు. ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి వజీరుకు నా భార్యను ఉరి తీయించు అనే హుకుం జారీ చేసేవాడు సుల్తాన్. అటువంటిది ఈనాడు వచ్చినా తన హుకుం చెప్పలేదు. అంటే తన కుమార్తెకు మరణదండన లేదన్నమాట. ఈ సంగతి తెలిసి వజీరుకు చెప్పలేనంత సంతోషం కలిగింది. నా కుమార్తె విజయానికి ఇది తొలిమెట్టు అని ఎంతో మురిసిపోయాడు. మర్నాడు తెల్లవారడానికి ఒక గంట ముందు దినార్జాదా వెళ్ళి షహర్జాదాను మేలుకొలిపి కథను పూర్తి చేయమని కోరింది. వెంటనే సుల్తాన్, ఆ వర్తకుడు భూతం కథని త్వరగా పూర్తి చెయ్యి, ఆ కథ చివరికి ఎట్లా ముగుస్తుందో తెలుసుకోవాలని ఉంది అన్నాడు. షహర్జాదా తన కథను తిరిగి మొదలుపెట్టింది. ఆ భూతం తనను చంపడం ఖాయమనుకున్నాడు వర్తకుడు. అందుచే అతన్ని బ్రతిమాలుతూ, అయ్యా, నన్నొక్కమారు ఇంటికి పోవడానికి అనుమతినివ్వండి. నా భార్య పిల్లల్ని చూసి వారి జీవితాంతం సుఖంగా జీవించడానికి తగిన ఏర్పాట్లు చేసి వీలునామాని వ్రాసి ఇస్తాను. అక్కడి పనులు పూర్తి చేసుకొని వెంటనే తిరిగి ఇక్కడికి వస్తాను. అప్పుడు నన్ను మీరు చంపవచ్చును అన్నాడు. నీవు వెళ్ళి రావడానికి ఎంతకాలం పడుతుంది? అడిగింది భూతం. ఒక సంవత్సరం. అంటే సరిగ్గా పన్నెండు నెలల తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఈ సెలయేరు వద్ద మీకోసం ఎదురు చూస్తుంటాను అన్నాడు వర్తకుడు. సరే, నీవు మాట మాత్రం నిలబెట్టుకోవాలి, జాగ్రత్త అని ఆ భూతం మాయమైపోయింది. వర్తకుడు తన గుర్రాన్నెక్కి ఇంటి దారి పట్టాడు. అతడు ఇంటికి చేరిన వెంటనే అతని భార్యాబిడ్డలు ఎంతో సంతోషంగా అతన్ని ఆహ్వానించారు. కానీ అతని ముఖంలో ఏమాత్రం సంతోషం కనిపించడం లేదు. కళ్ళనీళ్లు పెట్టుకొని ఏడుస్తున్నాడు. కారణమేమిటని వాళ్ళని అడిగితే జరిగిన కథనంతా వారికి చెప్పాడు. అందుచేత నేను ఇంకా ఒక్క సంవత్సరం మాత్రమే జీవిస్తాను అన్నాడు. ఆ వార్త విన్న వాళ్ళంతా ఎంతో బాధపడ్డారు. కానీ అతని కర్మను వారెవరూ తప్పించలేరు కదా. మర్నాటి నుండి వర్తకుడు తన కార్యాలన్నీ చక్కబెట్టడం మొదలుపెట్టాడు. ఒక వీలునామా వ్రాసి అందులో తన అనంతరం తన ఆస్తి అంతా తన కుటుంబ సభ్యులకు చెందేటట్లు ఏర్పాటు చేశాడు. బాకీలన్నీ తీర్చివేశాడు. తన స్నేహితులందరికీ మంచి బహుమతులనిచ్చి పంచి ఇచ్చాడు. బీదవారికి దాన ధర్మాలు చేశాడు. ఒక సంవత్సరం పూర్తి కావస్తుంది. బాధాహృదయంతో అతడు తన వారికి అందరికీ వీడ్కోలు చెప్పి తన గుర్రాన్నెక్కి ఆ సెలయేరు వద్దకు చేరుకున్నాడు. ఆ భూతం ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తున్నాడు. ఈలోగా అక్కడికి ఒక ముసలివాడు వచ్చాడు. అతనితో ఒక ఎర్రని ఆడలేడి కూడా ఉంది. ఒకరికొకరు పరిచయం చేసుకున్న తర్వాత ముసలివాడు, సోదరా, ఈ నిర్జన ప్రదేశంలో భయం లేకుండా ఎట్లా ఉన్నావు? ఇక్కడ అనేక భూతాలు ఉంటాయని నీకు తెలియదా అని అడిగాడు. ఆ వర్తకుడు తాను అచ్చటికి వచ్చిన పని ఏమిటో చెప్పేసరికి ఆ ముసలివానికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. నీ కథ చాలా వింతగా ఉంది. నీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా ఇక్కడే ఉండి ఆ భూతానికి నీకు జరిగే సంభాషణ వినాలని అనుకుంటున్నాను అని అతడు ఆ వర్తకుని ప్రక్కన కూర్చుండిపోయాడు. మరి కొద్దిసేపైన తర్వాత అక్కడికి వేరొక ముసలివాడు వచ్చాడు. వాని వెంట రెండు నల్లని కుక్కలు ఉన్నాయి. మిత్రులారా, ఇక్కడ కూర్చొని మీరేమి చేస్తున్నారు అని వచ్చినవాడు అక్కడి వాళ్ళను అడిగాడు. లేడితో వచ్చినవాడు వర్తకుడు భూతం గూర్చిన కథనంతా అతనికి వివరించాడు. ఆ కథను విని అతడు, నేను కూడా ఇక్కడే కూర్చొని ఆ భూతాన్ని చూస్తాను అన్నాడు. ఇంతలో ఇంకొక ముసలివాడు అక్కడికి వచ్చాడు. అతడు కూడా జరిగినదంతా తెలుసుకొని, నేను భూతాన్ని ఎప్పుడూ చూడలేదు, నేను కూడా ఇక్కడి నుండి ఆ భూతాన్ని చూస్తాను అని అతడు కూడా అక్కడే ఉండిపోయాడు. కొంచెం సేపైన తర్వాత అక్కడ ఒక దట్టమైన పొగ ఏర్పడింది. ఆ పొగ మధ్య నుండి పెద్ద భూతం అక్కడ ప్రత్యక్షమైంది. దాని కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. చేతిలో పెద్ద కత్తి. ఆ ముసలివాళ్ళు ముగ్గురు ఆ భయంకర ఆకారాన్ని కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు. అంతవరకు చెప్పి షహర్జాదా తెల్లవారిపోవడం చేత కథను ఆపివేసింది. తర్వాత రోజున ఉరి తీయిస్తానని సుల్తాన్ ఆమెను ఆ రోజు కూడా కథ చెప్పడానికి అనుమతినిచ్చాడు. ఇదే విధంగా ప్రతిరోజు కథ పూర్తి కాకపోవడం, సుల్తాన్ ఆమె ఉరిశిక్షను వాయిదా వేస్తుండడం చాలా కాలం సాగింది. ఆ భూతం, నా కొడుకుని చంపిన దుర్మార్గుడా, నిన్ను నేను చంపితే గాని నాకు కసి తీరదురా అంటూ చేయి పట్టుకొని వర్తకుడిని ఒక లాగులాగాడు. అప్పుడు ఆ ముగ్గురు ముసలివాళ్ళు ఎంతో బాధగా ఏడవడం మొదలుపెట్టారు. తర్వాత అందులో లేడితో వచ్చిన ముసలివాడు, దయగల ఓ భూతరాజమా, కొంచెం ఓర్పు వహించి నా కథ విను. నా కథ నీకు నచ్చినట్లయితే ఆ వర్తకుడి శిక్షలో మూడో వంతు శిక్షను రద్దు చేయాలి అన్నాడు. కొంచెం సేపు ఆలోచించి ఆ భూతం సరేనంది.